కాకినాడ జిల్లా జగ్గంపేట కిర్లంపూడి మండలం కృష్ణవరం టోల్ ప్లాజా జాతీయ రహదారిపై వాహనాల తనిఖీలలో భాగంగా నూతన సంవత్సరం వేళ మంగళవారం CI YRK Srinivas, Kirlampudi SI G Satish కానిస్టేబుల్తో వాహనాలు తనిఖీ చేస్తుండగా అర్ధరాత్రి సుమారు 1:30 సమయంలో విశాఖ వైపు నుండి రాజమండ్రి వెళుతున్న కారును ఆపగా రోడ్డు పక్కకు తీస్తున్నట్టుగా నటించి డ్రైవర్ ఒక్కసారిగా వాహనాన్ని ముందుకు పోనివ్వడంతో కారుకు ముందుగా ఉన్న ఇద్దరు కానిస్టేబుళ్లను కారు ఢీకొని దూసుకుపోయింది. ఒక కానిస్టేబుల్ని హాస్పిటల్లో చేర్చగా మరో కానిస్టేబుల్కు గాయాలయ్యాయి. ఉత్తరప్రదేశ్కి చెందిన కారును రాజానగరం సమీపంలో కెనాల్ రోడ్లో వదిలి డ్రైవర్ పరారయ్యాడు.